ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున కొన్ని మాటలు మనము గుర్తు చేసుకున్నాము. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 1వ వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. రేపటి దినమును గూర్చి మనము అతిశయపడకూడదు. ఎందుకు అని అంటే ఈ నిమిషం ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. బైబిల్ ఏం చెప్తుందంటే, కనిపిస్తున్న మనుషులను నమ్మడం కన్నా కనిపించని ఆ దేవుడిని నమ్మడం ఎంతో శ్రేష్టం. ఎందుకు అంటే శూన్యంలో భూమిని వేలాడదీసిన ఆ దేవుడు, సూర్య చంద్ర నక్షత్రములను కలుగజేసిన ఆ దేవుడు, భూమి మీద పుట్టిన ప్రతి వాటికి సంబంధించి నిర్మించిన ఆ దేవుడు మన కొరకు ఆయన మాట ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమని? రేపటి దినముల గురించి మీరు అతిశయపడకుడి. అతిశయపడుచున్న ప్రజలారా, దేవుడు ఒకటే అంటున్నాడు, మీరు ఎందుకు అతిశయపడుచున్నారు? ఏ దినమున ఏది సంభవించిన ఎవరికి తెలుసు అని దేవాది దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. కరెక్టే కదండి? కాలం గడుస్తూనే ఉన్నాయి. ఈరోజు సోమవారం, రేపు మంగళవారం, ఎల్లుండి బుధవారం, ఇలా కాలం మారుతూ ఉన్నాయి. కానీ ప్రజలు మారటం లేదు. ప్రజలకి వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ భవిష్యత్తును గురించిన మాట దేవుడు తెలియజెప్తున్నాడు. మనందరం కూడా ఆయన పిల్లలం కాబట్టి ఆయన పిల్లలు బాగుండాలి, నిత్య రాజ్యపు వారసత్వాన్ని సంపాదించుకోవాలి, ఆయన రాజ్యంలో ఆయనతో పాటు మనం జీవించాలని భూమి మీద ఉన్న ప్రతి వాటిని మనము అతిశయించకూడదని ఆ దేవుడు చెప్తున్నాడు. ఏమని? భూమి మీద ఏమున్నాయో ఆదాము అవ్వ కూడా అతిశయించింది. ఆ పండు తినాలని కోరుకుంది. ఆ పండు తినడం వలన ఏం జరిగింది అంటే, భూమి మీద అపవాది ఆదాము అవ్వలను మోసం చేసింది. అదే మోసం ఈ దినాన భూమిని ఏలుతుందండి. దేవుని పిల్లలు కూడా వాటికి సహకరిస్తున్నారు. అది కరెక్ట్ కానే కాదండి.
దేవుని పిల్లలు దేవుని పిల్లలలాగే ఉండాలి. అపవాది సంబంధులు చెడ్డ పనులు చేస్తారు, దేవుని పిల్లలు దేవుని పనులు చేస్తారు. ఎవరు దేవుని పిల్లలా, ఎవరు అపవాది పిల్లలా మనమే ఆలోచించుకోవాలి. అందుకే అంటున్నాడు, ఏ దినాన ఏది సంభవిస్తుంది ఎవరికి తెలియదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, మారు మనసు పొందండి, దేవుని కోసం జీవించండి. వందనాలు.